సంక్రాంతి శుభాకాంక్షలు. నారాయణఖేడ్ మండలం మరి నారాయణఖేడ్ నియోజకవర్గంలో గౌరవ మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారి నాయకత్వంలో మరి నేడు ఎమ్మెల్యేలని అక్రమంగా అరెస్టు చేయడము, మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు మరి భయభ్రాంతులకు గురి చేస్తూ మరి ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చిందో మరి హామీలు అమలు చేయకుండా మరి ప్రజలని తప్పుతో పట్టించి మోసం చేసిన కారణంగా మరి అటు అసెంబ్లీలో ప్రజాప్రతినిధులు అటు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు మరి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి శాసనసభ్యులు నిలదీస్తున్నందుకు మరి కొంతమంది పార్టీ ఫిరాయించి ఈ బీఆర్ఎస్ పార్టీలో గెలిచి మరి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మరి వారికి వత్తాసు పలుకుతున్నందుకు ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేసిన సందర్భంగా మరి శాసనసభ్యులు కూడా ప్రశ్నిస్తున్నందుకు ప్రతిసారి మరి పండగలు పబ్బాలు లేకుండా మరి ప్రజల గొంతుక నొక్కడానికి, ప్రతిపక్షం గొంతు నొక్కడానికి మరి వారికి చేతగాని హామీలు ఇచ్చి మరి ప్రజలను మోసం చేస్తుర్రు. మరి ప్రజలలో వీళ్ళకు మంచి పేరు వస్తుంది. మరి వీళ్ళని ముందస్తుగా అరెస్ట్ చేయడము, అక్రమంగా కేసులు పెడితే ఆగుతారు, మరి ప్రశ్నించకుండా ఆగుతారని ఆలోచన చేస్తున్నారు. తప్పకుండా ప్రజలకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో దాన్ని మెడలు వంచి కూడా ఆ హామీలని నెరవేర్చే విధంగా ప్రజలకు ఏదైతే అన్యాయం చేస్తున్నారో ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలము మరి ప్రజాప్రతినిధులు అందరం నిలబడి కూడా కాంగ్రెస్ని మెడలు వంచి సంక్షేమ పథకాలను ఇప్పించే వరకు ఎన్ని కేసులు పెట్టినా, ఎంత దౌర్జన్యం చేసినా, ఎంత గుండాయిజం చేసినా ఇట్లాంటి కేసులకు, ఇట్లాంటి హౌస్ అరెస్ట్లకు భయపడేది లేదు. మరి ఎన్ని రోజులు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇట్లాంటి కేసులు చేస్తారో, మేము ఇంతకుముందే మా మీద అనేక కేసులు ఉన్నాయి. తెలంగాణ ఉద్యమంలో ఒక్కొక్కరి మీద 20-30 కేసులు మరి జైలుకు పోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మేము నారాయణఖేడ్ పక్షాన ప్రజలకు మేము నిలబడతాము. ఎన్ని అరెస్టులు అయినా మేము భయపడేది లేదని చెప్పి కూడా ఈ పోలీస్ స్టేషన్లో నేడు మరి మా కార్యకర్తలని పొద్దునొస్తుగా తెల్లారుజామున అందరినీ పట్టుకొచ్చి హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఇట్లాంటి మానుకోవాల రేవంత్ రెడ్డి గారు. ముందు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళకు ప్రజలకు మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
జై తెలంగాణ.